ప్రజెంట్ మనం ఏంటంటే Gurramguda అంటే దీనికి సంబంధించి ఒక ఇన్సిడెంట్ మార్నింగ్ వెలుగులోకి రావడం అయితే జరిగింది. అండ్ ఈ విషయం తెలుసుకున్న వెంటనే మేమైతే ఇక్కడికి రావడం జరిగింది అనమాట. అయితే ఇంకా పెద్ద ఆయనని ఏంటంటే కన్న కొడుకులే ఇంట్లో నుంచి బయటికి తరిమేసిన పరిస్థితులు అనమాట. అయితే ఎందుకని తండ్రిని ఇవాళ బయటికి పరిస్థితి పంపించే పరిస్థితి ఎందుకు ఏర్పడింది, అసలు ఏం జరిగింది అని పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు పెద్ద ఆయన ఉన్నారు. అయ్యా నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అయితే పొద్దున నేను ఏంటంటే మీది చూడడం జరిగిందనమాట. మిమ్మల్ని బయటికి పంపించేయడం, మీ కొడుకులు పంపించేయడం నేను చూసాను అనమాట. అందుకని వెంటనే అసలు ఏం జరిగింది ఏంటి అని తెలుసుకుందామని చెప్పి మీ దగ్గరికి రావడం జరిగింది.
అదే
అసలు ఏం జరిగింది, ఎందుకు మీ కొడుకులు అంత నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించారు?
అమ్మ, సమానం రోడ్ల మీద ఉంటారు వీళ్ళు, పిల్లలు పెద్దగా అయ్యిండ్రు ఇక అని చెప్పి ఆ టెలికాంలో రెండు వందల గజాలు ఉండేది.
ఉమ్.
రెండు వందల గజాలు ఉంటే ఒక్కటే వంద గజానికి నా తన పైసలు ఉన్నాయి, ఒక వంద గజానికి నా బిడ్డ పెట్టింది.
ఉమ్. ఉమ్.
మేము ఇద్దరం కలిసి రెండు వందల గజాలు తీసుకున్నాం.
ఉమ్.
తీసుకొని మా ముసలమ్మ పేర చేసినాం.
ఉమ్.
అయితే ఆడ కిరాయికి ఉండే తాన బాపనాయన ఖాళీ చేయమన్నాడు. వాళ్ళ మీద దౌర్జన్యం చేసిండు తాగి వచ్చి.
ఉమ్.
దౌర్జన్యం చేస్తే వాళ్ళకల్లా ఎందుకురా నాయన తాగే అని ఆ శుభ ఆస్మేను సారు చెప్పిండు, ఇల్లు ఖాళీ చేయించాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంక ఏడిపోయినా వీడు తాగేటోడైనా వీళ్ళు ఖాళీ చేపిస్తారు అని చెప్పి ఆ రెండు వందల గజాలు అమ్మిన ముప్పై ముప్పై మూడు లక్షలకు ముప్పై మూడు లక్షలు కట్టిన దానికి ఆ ఇల్లుకు ముప్పై మూడు లక్షలు కట్టినాక ఒక మేము లోన్ తెచ్చుకుంటాం అని చెప్పి మా మా పేర చేసుకుంటామంటే లోన్ తెచ్చుకుంటే తెచ్చుకోరే, నీ ఇప్పుడు నీ పేరు అయితేంది నా పేరు అయితేందిరా, ఒకవేళ రిజిస్ట్రేషన్ కాడికంటే తోలుకపోతుంది, ఏడికంటే తోలుకపోతుంది, పైసలు అయితే నేను కడితే అని అంటే ఏమో నీకే నీదైతే నాదైతుంది అని అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు నెలల తర్వాత నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు.
ఆహా.
అయితే నా చిన్న కొడుకు యాక్సిడెంట్ అయ్యి అల్కాపూర్ బస్ స్టాప్లో బస్ స్టాప్లో యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిండు.
ఉమ్. ఉమ్. ఆహాహా.
చచ్చిపోతే ఆయనకి ఇద్దరు బిడ్డలు ఉన్నారు.
ఆ.
నేను అన్న ఓనాడు, అమ్మ ఏమిరా మరి ఆ పిల్లలు కూడా ఇంత పాలు ఇవ్వాలి, ఇంకా తండ్రి లేని పిల్లలే, చిన్నప్పటి నుంచి నా వెంక నా వెంక కష్టం చేసినవాడు వాడు, నువ్వు ఆ ఒక్కనాడు కష్టం చేయకపోతువు అని చెప్పి నేను అన్న.
అది. ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నాకేం చేసిండు, నా కొడుకుది ఫోటో ఉంటే ఫోటో తీసుకుపోయి పలక తెంగిండు.
ఉమ్.
ఎక్కడో పలక తెంగిండు.
ఉమ్.
పలక తెంగి నా ఫోటో ఎందుకు పలక తెంగిండ్రు, ఎక్కడ వేసిండ్రు అని చెప్పి నేను అన్న.
ఉమ్.
అనేటలకలగా లొల్లి పెట్టింది.
ఉమ్.
లొల్లి పెడితే కల మా ముసలామ్మను కొట్టింది మా కోడలు, ముసలిదాన్ని కొట్టింది.
ఆహా. ఉమ్. మీ కొడుకులు ఏమనలే మరి?
ఎందుకు మా కొడుకు ఏమన్నాడు, అమ్మో
ఏమనలేదు తల్లిని కొడతా ఉంటే?
హ్మ్.
ఏం ముసలిదాన్ని కొడుతున్నావు, దానికి బీపీ షుగర్ మనిషి కిందగిన పడుతుంది అంటే కల్లా చెప్పించుకొని నన్ను కొట్టింది.
హ్మ్. హుహు.
చెప్పించుకొని నన్ను కొట్టింది.
హ్మ్.
చెప్పించుకొని కొడతావేమే, ఏమన్నా కొడుతున్నావు, ఏం సంగతి అయినా కానీ కొడుకు కింద ఎత్తేసి, ఆమె కొడుకు కింద ఎత్తేసి గుద్దిండు.
హ్మ్. హ్మ్. మిమ్మల్ని కూడా కొట్టారు. హ్మ్.
కింద ఎత్తేసి గుద్దిండు.
హ్మ్.
ఏ మరి కుత్త గుద్దే బదులు సంపురా మరి నీ కూడా బాసిపోతుంది అని చెప్పి నేను నిన్న అంటే ఇక ఏడికి పోలీస్ స్టేషన్కి వచ్చినా న్యాయం జరగలే, ఏడికి పోయినా న్యాయం జరగలే. ఈ సబ్ది అయిందా రెడ్డి దానికి పోయినా పోతే నువ్వు ఏడికి వద్దు, నేను అందరికీ ఫోన్లు చేసి చెప్తా కానీ నువ్వైతే పోయి ఇల్లు పేర చేసుకోపో అన్నది.
హ్మ్.
ఇల్లు ఇల్లు దానికి వస్తే ఇల్లు ఎవరు పట్టించుకుంటలేరు.
హ్మ్.
ఈ నాలుగేళ్ల నుంచి తిరిగి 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 నాకు యాస్టకు వచ్చింది.
హ్మ్.
యాస్టకు వచ్చినాక పోయి సంఘం వాళ్ళ కాళ్ళ మీద పడ్డమ్మా నీ కాను
బిడ్డలు మరి బిడ్డలు ఏమంటున్నారయ్యా?
నా బిడ్డలే పెడుతుండ్రు. ఇప్పుడు ముసలిదానికి ఆరు లక్షలు అయినాయి, ఆరు లక్షలు అయినాయి.
ఆ!
ఉంటుందా చచ్చిపోయిందో చెప్తలేడు డాక్టరు. మా ఆశతోటి గుర్ర గుర్ర అంటారు అంతేగాని చచ్చిపోయిందా ఉండదా అని ఏది చెప్తలేరు వాళ్ళు, చెప్తలేరు.
చెప్పట్లేదు.
ఇది ఎలా కన్నే ఉన్నది జన్మ మొత్తం.
ఏడవకండి పెద్దాయన. మీరు మీరు ఆహ్, మొత్తం కూడా ఏంటంటే ఈయనతో పాటు ఉన్నారు కదమ్మా! మొత్తం ఇవాళ పోలీసులు చ- పోలీసుల దగ్గర కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసుల దగ్గర నుంచి ఎటువంటి సమాచారం అందుతుంది?
పోలీస్ పోలీసుల దగ్గరికి వెళ్ళి పొద్దున సిఐ సార్ వచ్చిందండి అమ్మ.
వాళ్ళు యాక్షన్ తీసుకుంటా అన్నారా?
పొద్దున ఆరు గంటలకు వెళ్ళి ధర్నా నడుస్తుంది. అక్కడ కూడా స్పందన కూడా మా ముందరనే డైరెక్ట్ వచ్చి కోడలు మళ్ళీ కొట్టడం అయింది, కొడుకు కూడా కొట్టడం అవుతుంది.
హ్మ్.
కొడుకు ఖాళీ చూస్తా ఉన్నాడు, మనమడు వచ్చి అడ్డగోల గొంతు వీసుకటం కూడా జరిగింది.
హ్మ్.
మేము ఒక ముప్పై మంది ఉన్న తర్వాత కూడా మా ముందరనే డైరెక్ట్ కొడతా ఉంటే ఇది దారుణమైన చెప్పేసి మొత్తం ఈడిచి కింద పడేసిండు.
హ్మ్.
కింద పడేసినాక కూడా తీసుకొచ్చి ఆయన ఆపేసేసిన తర్వాత మేము ఇప్పుడు దాకా జరిగింది, మీరు ఏ విధంగా పోతారు, ఎట్లా ధర్నా చేస్తారు అంటే సమాజం జంతువులకైనా ఉన్ని మానవ ఒకరికొకరు కాపాడగానే ఆరో నెల ఇరవై ఆరో నెల ఇరవై ఆరు తారీఖు వచ్చింది జియో కలెక్టర్ దగ్గరికి వెళ్ళి.
హ్మ్.
కనీసం డిపార్ట్మెంట్ కూడా రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చిన ఇప్పుడు దాకా సిఐ సార్ ఇప్పుడు పిలిపియటం జరిగింది. ఏంటంటే మీరు అక్కడికి రండి, మీ కొడుకు దగ్గరికి వీళ్ళు ఏం కావాలో నేను న్యాయం చేస్తానని చెప్పారు. అందుకే పెద్ద మనిషి మళ్ళీ ఇక్కడ తీసుకొని వచ్చినాము.
ఆ! మరి భార్య గురించి కూడా చెప్పారా? ఆయన గురించి ఆయన ఆవిడ పరిస్థితి ఎలా ఉంది ఏంటని ఒకసారి చూపించమని చెప్పారా?
భార్య గురించి చెప్పినాము సార్ని కూడా అక్కడ లెటర్ మేము చూపించడానికి కూడా చేస్తే కూడా సార్ కొంచెం ఆవేదం పడ్డాడు మా మీద.
హ్మ్.
అసలు ఏం జరుగుతుంది కూడా తెలియకుండా ఒకరింటి మీదకి ఎట్లా వస్తారు ఎట్లా వస్తారు అంటే సమాజంలో ఇట్లాంటి ఘోరాలు ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా సిగ్గు చెట్టకుండా ఏమి తెలియకుండా కూర్చోమని చెప్పడానికి మాత్రం వినిపిస్తుంది మాకు.
హ్మ్.
కానీ రక్షణకు ఒక మనిషికి మనిషి తోడున్నాము, ఒకరికొకరు సహకారం ఉన్నాము, ఆదుకోవాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాము అనేది మాత్రం దిగజారినట్టు మాట్లాడటం అవుతుంది. కానీ ఒకసారి మళ్ళీ రిక్వెస్ట్గా తెలుసుకుందామని చెప్పి ఇప్పుడు ఏం న్యాయం చేస్తారో సార్ దగ్గర అడుగుదామని చెప్పి తీసుకొని వచ్చినాం. కనీసం ముసలమ్మ దగ్గర కూడా పోయి కలిపే పరిస్థితి లేదు. అమ్మ సచ్చిందా బతికి ఆల్మోస్ట్ ఫోన్ వచ్చింది చచ్చిపోయిందని తనకి చెప్తే బాగుండదని చెప్పి ఇంకా మేము చెప్పాలి.
హ్మ్.
తనని ఎక్కడికి తీసుకెళ్లాలో కూడా తెలియని పరిస్థితి.
ఆల్మోస్ట్ ఫోన్ వచ్చేసింది. ఇప్పుడు దాకా సార్కి మేము సార్ ముసలమ్మ ఆల్రెడీ చనిపోయింది, సరే ముప్పై లక్షలు ముప్పై మూడు లక్షలు ఇచ్చినా అని చెప్తుండు. ఆయన ముప్పై మూడు లక్షలు తీసుకొని తిని బతికేటోడు మనిషి కాదు. రేపైనా సావచ్చు, మాపైనా సావచ్చు, నెలకైనా సావచ్చు. కానీ ఆ భార్యని చూసుకునేటానికి కూడా నాకు లేదు, చచ్చిపోతే బాడీ తేవాలంటే ఎట్లానే ఆశ్రయం కోరుతుండు. దానికి ఇది మీడియా వాళ్ళ మిత్రులు అందరూ స్పందించాలి. ఖచ్చితంగా మనకు మా మారేసరికి ఇలా న్యాయం జరిగే వరకు అందరు అండగా ఉండాలని అందరినీ కోరుకున్నా.
హాస్పిటల్ ఏ హాస్పిటల్లో ఉన్నారన్న విషయం తెలిసిందా? పోనీ ఏ హాస్పిటల్?
నిచ్చ నిచ్చర్త అల్కాపూర్ కాడ నిచ్చ నిచ్చ నక్షత్ర
అల్కాపూర్ అల్కాపూర్ నక్షత్ర నక్షత్ర
నక్షత్ర. మరి వెళ్ళారా ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళారా? ఇన్ఫర్మేషన్ వచ్చింది అన్నారు కదా.
లేదు లేదు, పొద్దున అసలు ఇంటి దగ్గర తెలుసుకుందాం ఏంది, వారం రోజుల నుంచి నీళ్ళలో పడి ఉన్నాడు, వారం రోజుల నుంచి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు, అసలు ఏంటి ఈమెకి ఇంత దూరం రావాలి, ఇంత పది రోజులు అయింది తిరగబెట్టి ఆయన పది రోజులు తిరుగుతా ఉంటే కూడా
ఇంత వర్షం పడతా ఉంటే వారం రోజుల నుంచి బయట ఉన్నారు.
పోయి ఈ సంఘంలో సంఘం కాళ్ళ మీద పడ్డా మా పోయి ఎవరు నమ్మ ఎవరు సహాయం చేస్తలేరు అని సంఘం కాళ్ళ మీద పడ్డా పోయి.
నాకు ఫోన్ ద్వారా రాత్రి తెలిసింది. రాత్రి తెలియగానే ఇమ్మీడియట్ పోతే పొద్దున రోడ్డు మీద సంఘం మా శివలాల బంజారా సంఘానికి వచ్చారు. రాగానే తెలియగానే పొద్దున నిజమేంది తెలుసుకోవాలి, అసలు ఏందనేది తెలుసుకుంటే పరిధిలో తెలుసుకోవచ్చు, పోలీస్ స్టేషన్కి విషయం ఏం తెలుసుకోవాలని చెప్పి సంఘటనలో పోతే ఎందుకు వచ్చినావు ఏందనేది కూడా, ఎక్కడున్నావు, ఎందుకు వీళ్ళని తెచ్చినా అనేది కూడా లేదు. అప్రతంగా రావటం కొట్టడమే సురు చేస్తుండు. అంటే ఆ పెద్ద మనిషి ఎందుకు వచ్చిండు, వీళ్ళు ఇంతమంది ఎందుకు వచ్చి అసలు ఏం మీకేం చెప్పిండు, ఏం చెప్పి తీసుకొస్తే వచ్చిర్రు అనేది కూడా సమాజం ఆడ అడగకుండా కొడుతుండు. అరే నువ్వు అట్లా చేసినావు ఇట్లా చేసినావు అది ఇది అని చేసి కొట్టడమే సురు చేయండి, కానీ తను అడగటం లేదు. దాని తర్వాత మేము అందరం కలిసి వాళ్ళని లోపలేసి తలపేసినాం.
ఉమ్.
వాళ్ళు కొడతా ఉంటే వాళ్ళనే లోపలేసి మేము తలపేసాం.
అదే పొద్దున చాలా మంది ఉన్నారు కదా.
ఇది ఇది దారుణం ఆయన మీదగా. అందుకే సార్ దగ్గర మీరు ఏదైనా విషయం ఫస్ట్ పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి. ఆల్రెడీ కలెక్టర్ ఇచ్చిన
ఇది ఇది మీకు ఎవరు ఇచ్చారు వైఫ్ది? ఇది మీకు ఎవరు ఇచ్చారు?
నేను తీపించిన ఫోన్ వాట్సాప్ ఆడారు, వేరే వాళ్ళు పంపిస్తే, తెలిసిన వాళ్ళు పంపిస్తే నేను తీపించిన పొద్దున తీపిచ్చి కలెక్టర్కి వెళ్ళి ఇది వచ్చింది సార్ లెటర్, మరి ఏ విధంగా న్యాయం చేద్దాము.
ఆహా, అక్కడ మీకు తెలిసిన వాళ్ళ చేత తీపిచ్చారు.
సరే ఆయన ఇల్లు అయినా అడుగుతుండు, ఆస్తి అయినా అడుగుతుండు. ఆస్తి ఇవాళ తీసుకున్నా రేపు చచ్చిపోయేటోడే, కానీ తన భార్యని హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ చేసుకురావాలంటే కూడా పైసలు కావాలంటారు. ఏ విధంగా కూర్చో ఆ పోలీస్ స్టేషన్లో కూర్చున్నా ఇక్కడ కూర్చున్నా నలుగురు కావాల్సి అంటే నలుగురిని కూర్చోబెట్టి మాట్లాడి తను న్యాయం చేద్దాం అంటే మీరు పిఎస్ దగ్గరికి రండి నేను ఖచ్చితంగా న్యాయం చేస్తాను అని చెప్పి సార్ అన్నారు. అందుకే ఇక్కడికి రావడానికి అయిందమ్మ. ఇది ఇక్కడ న్యాయం జరగకపోతే ఆయన ప్రాణం పోయినా ఆయనతో పాటు సొంతంగా మేము కూడా ఇదే వర్షంలో ఆయన తడి కొట్టు కూర్చుంటానికి సిద్ధంగా ఉంటా. నా పేరు సక్రీబాయ్, సేవాలాల్ బంజారా సంఘం రాష్ట్ర నాయకులు, భారత communist party C P I greater council number నేను.
ఓకే. సో ఏది ఏమైనా సరే ఏంటంటే మీకు న్యాయం జరగాలనే కోరుకుందాం. అయినా సరే ఇంత అమానుషంగా కన్న కొడుకులే ఇట్లా కొడుకు ఇట్లా చేయడం అనేది నిజంగా దౌర్భాగ్యమనే చెప్పాలమ్మా.
ఇంకోటి ఇంకో విషయం, ఇంత ఏజీ తన ఏజీ కూడా మనం బతుకుతామో లేదో తెలియదు, తన ఏజీలో కూడా మనం ఉంటామో లేదో. కన్న కొడుకు మీదనే ఏ ఏ తండ్రి అయినా అబద్ధం ఆడతాడు. మూడు లక్షలు ఇచ్చి ముప్పై లక్షలు అంటే ఆయన ఒక పసిపిల్లగాడు కాదు, ఒక మతి మతి తప్పిన మనిషి కాదు. ఆయన కష్టపడి ఆయన కడుపులో మోసి కష్టపడి ఆయన సుఖం కూడా ఇడిచిపెట్టి ఇవాళ బతికిచ్చేస్తానంటే బతికిన మృగాల కంటే ఎక్కువ చంపడానికి సిద్ధంగా అయింది. దీనికి ఖచ్చితంగా అందరు కాపాడాల్సిన సమాజంలో అందరికి ఎలుగు రావాలని కోరుకుంటున్నా. ఇట్లాంటి ఉన్న దానికి అన్న అమ్మటే స్పందించాలని కోరుకుంటున్నా అందరినీ.
అండ్ మీరు ఇప్పుడు లీడ్ తీసుకున్నారు కాబట్టి ఎలాగ పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు డిపార్ట్మెంట్ వరకు వచ్చి మీరు ఈ విషయాన్ని తెలియజేశారు కాబట్టి డెఫినెట్గా సిఐ గారు యాక్షన్ తీసుకుంటారు, డెఫినెట్గా దీని గురించి మాట్లాడతారు. అలాగే ఆయన వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమెను కూడా బయటికి పంపిస్తారని అయితే డెఫినెట్గా అంటున్నారు.
మనోరా
మీరు అంటున్నారు ఆమె చనిపోయిందని కూడా.
నా లేపుతానడా?
మరి కూతుర్లతో మాట్లాడారా?
జస్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకా తనకు ఫోన్ వస్తూనే ఉంది.
వాళ్ళ కూతుర్లతో మాట్లాడారా?
కూతురుతోటి మాట్లాడుతూ ఉంటే సైడ్కి పిలిపించి ఇప్పుడు చెప్పింది డిఫరెంట్, కాకపోతే మళ్ళీ ఆయన లోలో గుమ్లిపోతాడని చెప్పి ఆయన మాట్లాడుతుంది, కళ్ళు తెరుస్తుంది, చూస్తుంది అనేది ఉంది.
మనోర మనోర నెంబర్ మనోర నెంబర్ అమ్మకి అమ్మకి వినిపిస్తా, అమ్మకి
డిక్లేర్ ఇక్కడ ఏమైనా తెలిసిపోతే అవి ఇప్పుడు పది నిమిషాల్లో మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు సార్ ఏం చెప్తారో సార్ దగ్గరికి తీసుకెళ్తున్నాము. నిన్న త్రీ డేస్కి వెళ్ళి తిండి లేదు, నిద్ర లేదు, కూర్చుంటాను. ఇప్పుడు కొంచెం ఛాయ్ తాపించుకొని తీసుకొచ్చినాం. ఆ పరిస్థితి కూడా చూడలేకుండా కొట్టు పొద్దున్న మా ముందర కూడా మళ్ళీ కొట్టడం దెబ్బలు ఆయనకు.
మనోరా
ఆ బాబు మీద మనమడ మీద ఆల్రెడీ ఇంతకుముందు కేసు ఉందంట.
అలా చూడగానే కాళ్ళు
గంజాయి తాగుతాడు, అదేంది గంజాయి అమ్ముతాడు, గంజాయి
గంజాయి అమ్ముతాడు.
మీ మనవడా?
తాగుతాడు, కేసు కూడా మనమడి శివ
ఇదివరకు దూదిపేట పోలీస్ స్టేషన్లో పడితే ఎస్ఐ ఎస్ఐ తాలూకే ఎస్ఐ తాలూకు పిలిపించుకొచ్చి
ధూళిపేటలో దొరికితే కూడా లక్ష రూపాయలు కట్టి ఇడిపించుకొని వచ్చిన తాతకు ఈరోజు కట్టంగా అదే నా నిషతోటి అదే దాడి చేయటం మళ్ళీ
ఎస్ఐ పోయి దండం పెట్టి నువ్వు వచ్చినావుగా,
ఆ మత్తులో.
విడిపించుకొని వచ్చారు మీరే.
నేనే దండం పెట్టా. కాళ్ళు పట్టుకుంటే పెద్ద వద్దు వద్దు కొట్టని, నువ్వు కాళ్ళు పట్టుకోవద్దు ఇడిచిపెడతా పట అని ఇడిచిపెట్టాడు ఎస్ఐ దూదిపేట గుడము పోలీస్ స్టేషన్. ఇప్పుడు నా ముసలిది బతికితే నాకు అదే చాలు, దండం పెడతా. నా పైసలన్నా నాకు రావాలి, ఆ ఇల్లు అన్నా నా పేరు రావాలి, నా పేరు కావాలి. ఈ రెండే
ఆ ఆవేదన కూడా తన భార్య బతికి ఉంది, నేను కాపాడుకుంటా, నాతోటి కలకాలం కలిసి కాపురం చేసి నలుగురు పిల్లల్ని కలిసి నాతోటి ఇంత ఏజ్ గడిచింది కాబట్టి తను బతికి ఉంది, ఆ బతికించుకుంటానికి ఆస్తి కావాలని కోరుకుంటుండు.
బతికిది బతకానే తెలియదు. ఒక నెమ్మది
కానీ ఆ ఆస్తి తిని ఆయన అమ్ముకొని ఇంకోటి ఏదో చేయడానికి మాత్రం కోరుకోవట్లేదు అనేది ఆవేదన ఆయన దగ్గరికి వెళ్ళి మనకు కనిపిస్తుంది.
అయినా ఇంత వయసు ఆయన చూస్తుంటే మనకే చాలా అనిపిస్తా ఉంది కదా, అసలు ఏ విధంగా కొట్టాలనిపించింది అసలు వాళ్ళకి అర్థం కాదు. కానీ కొంచెం కూడా
ఈ కొట్టి చెవు కూడా వినపడతలేదు,
చెప్పుతోటి కొట్టింది కోడలు.
మా కోడలు చెప్పు చెప్పు తీసుకొని నాకు కొడితే ఇప్పటికీ చెవిని రాదు.
చెప్పుతోటి కొట్టి
అంటే మంచిగా అన్నం పెడతాం ఇది అదని పిలిపించుకొని లోపల గొల్లం వేసి కొడతారంట ముసలోనికి. ఆల్రెడీ కొట్టారు కూడా ఇందాక.
ఇప్పటికీ ఆయనకు ప్రాణభయం ఉంది. ఏ టైం అయినా ఇడిచి పెడితే కూడా ఆస్తి ఇస్తానని కూడా చంపడానికి సిద్ధంగా ఉన్నారు.
వాళ్ళని చూడంగానే భయం అవుతుందమ్మా నాకు.
ఆయన ఏమైనా కూడా కారణం వాళ్ళే సిద్ధం.
ఎవరో లాయర్ అంట, ఆరు లక్షలు నాకు పెట్టు, నేను కేసు తీసేస్తా తీసేస్తా ఆ ముసలోనికి చంపేసి కేసు నేను చేసుకుంటా అని అన్నాడంట ఎవరో లాయర్ అంట.
రాత్రికి చంపేసి పండుకున్న పండ పెట్టేసి నైట్ అంతా ఏడవండి, పొద్దున కేసు క్లోజ్ చేసేస్తా అని చెప్పిందంట లాయర్.
నైట్ చంపుర్రి,
సలా
ప్రజలకు న్యాయం చేయాల్సిన న్యాయ న్యాయ మూర్తి అనమాట ఇట్లాంటి పనులు అనమాట.
అడిగి న్యాయమూర్తి
నైటు సంపుర్రి, తెలంగాణ మొత్తుకోర్రి, నేను బయట చూసుకుంటా అన్నాడంట ఆయన. అన్న నాటి నుంచి ఇక ఒకటే ఉరుకులాట ఉరుకు చెప్పితా ఇప్పుడు ఇప్పుడే వినిపిస్తా
మరి ఆయన గురించి చెప్పారా పోలీసులకి? చెప్పారా?
చెప్పినా సార్ ఇంకా ఆవేదనలో వచ్చింది. అక్కడ మేము ఏం చెప్పినా కూడా ఈయన పరిస్థితిలో లేకుండే సార్ అక్కడ. మరి సార్ ఇప్పుడైనా ఏం చెప్తారని కోరుకుంటే అడుగుదామని చెప్పి వచ్చినాం.
లేపినా దోయా
ఇప్పటికి ఉంది
సార్ ఇక్కడ నంబర్
అయితే ఇదండి పరిస్థితి. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రెసెంట్ ఏంటంటే ఈ పెద్ద ఆయనకి సంబంధించి వీళ్ళందరూ కూడా
ఆయన. ఇంకోటి ఇంకోటి ఏమన్నారంటే పైసలు ఇచ్చినట్టు సాక్ష్యం ఏముంది, తనకి ఎవరు ఇల్లు పంపించిరో ఎవరు డబ్బు ఇచ్చిరో ఆ రికార్డింగ్
మనోరా.
మనోరా.
రికార్డింగ్ కూడా ఆ పైసలు ముసలోడు పైసలు ఇచ్చినట్టు సాక్ష్యం ఏముందంట.
కృష్ణారెడ్డిపేట కృష్ణారెడ్డిపేటలా?
నేను ఇక్కడ మన నాగోల్కి వెళ్ళి ఆయిలేని మాట్లాడుతున్నాను.
ఆయనే పేరు, ఆయన పేరు మీ పేరు మార్చుకొని ఆయనే అంటున్నాడు.
మీరు
అది గోపాల్ అనే అబ్బా అది సాలయ్య ఉన్నాడు కదా.
హుహుహు.
పంపించండి.
హ్మ్. అయితే ఇది ఏదైనా సరే కన్న కొడుకు తండ్రిని చూసుకోవాల్సిన పరిస్థితుల్లోనే ఏంటంటే ఇట్లాంటి పరిస్థితి చూస్తున్నారు కదా! పెద్దాయన చూస్తా ఉంటే అసలు డబ్బుకి ఆశపడుతున్నారా? ఈ వయసులో ఆయనకి ఏం అవసరం చెప్పండి? అటు త కొడుకు కావచ్చు, లేకపోతే కోడళ్ళు కావచ్చు, చేసిన పనికి ఇవాళ ఆయన రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి కనిపించింది. అలాగే ఆయన భార్య కూడా ఏంటంటే హాస్పిటల్‌లో ఉన్నారు. ఆమె ఎలా ఉంది? ఏంటి?
నేను కాయనా?
అని అయితే ఈయన ఆవేదన చెందుతున్నారనమాట. కనీసం భార్యను చూపించండి, ఆమె హెల్త్ ఎలా ఉంది? ఆమె బతుకుందా లేదా? అనే విషయం కూడా కనీసం మాకు చెప్పండి అని అయితే వేడుకునే పరిస్థితులు అనమాట.
హలో మనోరా,
ఏదైనా సరే కన్న కొడుకు తండ్రిని ఈ వయసులోనే ఇలాగా నిర్దాక్షిణ్యంగా వదిలేయడం అనేది నిజంగా దౌర్భాగ్యమనే చెప్పాలి.
నేనంట పైసలు అంట కట్టలేదట ఇంటికి.
ఇంకా ఏ సమాజంలో కూడా చూస్తున్నాం.
ఎవరు కట్టిండో నేను అప్పు తెచ్చి కట్టుకున్నా అంటున్నాడు.
చూస్తున్నారు కదా, కోడలు ఎంత దారుణంగా కొడుతున్నప్పటికీ కూడా ఏంటంటే కొడుకు దగ్గరకొచ్చి వద్దని కూడా చెప్పలేని పరిస్థితి అనమాట.
ఈ అమ్మ ముందర చెప్పు జరా, అమ్మ ముందర చెప్పు.
సో ఇదండి, ఏదైనా సరే పోలీసులు వీళ్ళకి న్యాయం చేయాలని అయితే డెఫినెట్గా కోరుకుందాం.
లేదు అవసరం లేదు.
అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తం అయ్యారు.
ఈయన జర అమ్మ.
సో డెఫినెట్గా వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాము. ఆయన కొడుకు కోడలతో కూడా మాట్లాడతాము.
హలో, అట్లా లైన్లో ఉండు.
ఎవరైతే లాయర్ కొడుకుకి ఏ విధంగా అయితే ఆమ్, చెప్పారో సమాధానాలు, సో వాళ్ళని కూడా మాట్లాడతామని అయితే ఇక్కడ మనకి పోలీస్ మా పోలీస్ గారి మాటల్లో వింటున్నాము. సో చూడాలి, ఈయనకి ఏదైనా సరే న్యాయం జరగాలని అయితే కోరుకుందాం.
For more videos like this, subscribe Big T V channel.